సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? Super super. Cinema ఎలా ఉంది? చింపేసి. సినిమా ఎలా ఉంది?
బాగుందన్న. లేదన్న, బాగానే ఉంది.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది అన్న. మళ్ళా చూడు
సినిమా ఎలా ఉంది?
అన్న, ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంటది. మీరు క్లైమాక్స్ చూస్తే బ్రెయిన్ పనిచేయదు అన్న. నిజంగా మీరు ఎన్ని సినిమాలు చూసినా కానీ ఈ సినిమా చూడండి, మస్తు ఉంది నిజంగా.
విజువల్స్ ఎలా ఉంది?
అన్న నువ్వు 2D చూసేవేమో కానీ 3D కూడా చూడు. ఆ బ్రెయిన్ ఇంకా పనిచేస్తలే, ఆ ఫియర్ లోనే ఉన్నాయి కదా.
ఫస్ట్ హాఫ్ డల్ అంటున్నారు చాలా మంది.
అన్న అట్లా అనకూడదు అన్న, ఎవరి కష్టం వాళ్ళది.
ఫస్ట్ హాఫ్ డల్ అంటున్నారు, సెకండ్ హాఫ్ బాగుంది.
ఫస్ట్ హాఫ్ డల్ అంటే కొంచెం టైం పట్టేది అంతే. కాకపోతే ఇంటర్వెల్ లో మాత్రం బాగా చేసాడు అన్న,
ప్రభాస్ లుక్స్ ఎలా ఉంది?
చాలా బెటర్ ఉంది అన్న. ఆది పురుష్ కంటే చాలా బెటర్.
చాలా బాగుంది. ఎంత కలెక్షన్ వస్తుంది?
కలెక్షన్ చెప్పలేమన్న.
ఎలా ఉంది సినిమా?
ఎలా ఉన్నా?
ఎలా ఉంది bro?
Very good sir, very good. Yeah,
ఎలా ఉంది?
సూపర్ బాగుంది.
బాగుందా?
ఎలా ఉందన్న సినిమా?
సెకండ్ హాఫ్ అయితే కిరాక్ ఉందన్న.
ఎలా ఉంది?
మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ కంటే ఇప్పుడు మార్వెల్ కంటే kalki సినిమాటిక్ యూనివర్స్ తోపు.
నెక్స్ట్ చెప్పు బ్రో.
విజువల్స్ ఎలా
విజువల్స్ ఎలా ఉన్నాయి? ప్రభాస్ లుక్స్ ఎలా ఉన్నాయి?
సూపర్. మహాభారతంలో కర్ణుల్లా కనిపించాడు. సూపర్.
సినిమా ఎలా ఉంది?
ఎలా ఉందన్న?
అవును, చాలా సూపర్ సినిమా.
క్లైమాక్స్ మాత్రం
ప్రభాస్ లుక్స్ ఎలా
బాగుంది చాలా.
వస్తుందమ్మా సూపర్.
ఎలా ఉందన్న?
బాగుంది.
ఎలా ఉందా?
క్లైమాక్స్ బెస్ట్ బ్రో, క్లైమాక్స్ అయితే సూపర్. క్లైమాక్స్ ఇంటర్వెల్ ముందు 10 నిమిషాలు కమల్ హాసన్ యాక్టింగ్ సూపర్, క్యామియోస్ కూడా చాలా బాగుంది.
నాగార్జున ఎలా వాడుతున్నాడు ప్రభాస్ ని?
50-50 అది ఇంకొంచెం చాలా బెటర్ చేయొచ్చు, కానీ పార్ట్ 2 లో ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, మిగిలిన రోల్స్ ఎలా ఉన్నారు హీరోస్?
మిగిలిన హీరోస్ కూడా బాగానే ఉన్నాయి. ఒక 5-10 మినిట్స్ రోల్స్ ఉన్నాయి అందరివి, కానీ అందరివి బాగున్నాయి.
మహాభారత సీక్వెన్స్ ఎలా ఉంది?
అది కూడా ఎక్కువసేపు లేదు, 5-10 మినిట్స్ ఉంది. సో మీరు చూడండి, మూవీ చూడండి, మీకు అర్థం అవుతుంది.
బ్లాక్ బస్టర్.
బ్లాక్ బస్టర్.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
మేడం, సినిమా ఎలా ఉంది?
మామూలుగా లేదు సినిమా మాత్రం. టూ టైమ్స్ చూసాను ఇప్పటికి. అసలు గొంతు మొత్తం పోయింది. మూవీ మాత్రం మామూలుగా లేదు. ఇప్పుడు టూ టైమ్స్ చూసాను, గొంతు మొత్తం పోయింది. అయితే మామూలుగా లేదు. పాత ప్రభాస్ వచ్చేసాడు. ఆ డైలాగ్స్ అని కామెడీ ప్రభాస్ అనేది ఫైట్ సూపర్.
హీరోస్ అందరూ ఎలా చేశారు?
అసలు సూపర్. అసలు అయిపోయి మామూలుగా లేదు.
ఫస్ట్ హాఫ్ డల్ అంటున్నారు చాలా.
బాగుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ, ప్రభాస్ అన్న మొత్తం కామెడీ అంతా బాగుంది.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ బాగుంది.
ఏ ఫుల్ సూపర్ మొత్తం.
మహాభారతం
బాగుంది.
కలెక్షన్ ఎంత రావచ్చు?
2000 2000.
ఎలా ఉన్నప్పుడు
లోపడుకోవాలా? Super
ఎలా ఉందన్న?
super super super. Climax highlight చెప్తుగా ఇలా అన్నారు 2 నిమిషాలు.
క్లైమాక్స్ హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ అంటే ఇంకా సినిమా మొత్తం హైలైట్స్ అన్న, ఇంకా నార్మల్ గా లేదు.
ఎలా చూపించాడు ప్రభాస్ నాగార్జున?
అసలు కొత్త ప్రపంచంలో వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకైతే సినిమా. నిజం అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇలాంటి జోనరు, ఇలాంటి కంటెంట్ తోన. అసలు నాగార్జునకి ఇలాంటి థాట్ ఎట్లా వచ్చిందో, నా మైండ్ లో ఎట్లా రన్ అయిందో కూడా నాకు అర్థమైతలేదు.
ఇండియన్ సినిమా స్టాండర్డ్స్ పెరిగినాయి ఈ సినిమా తోటి?
ఈ
టాలీవుడ్
సినిమాతో నేను ఒకప్పుడు మన టాలీవుడ్ లో రాజమౌళి హాలీవుడ్ రేంజ్ కి వెళ్ళిపోతాడు అనుకున్నా రాజమౌళి. ఇప్పుడు ఈ సినిమాతోటి నాగార్జున మాత్రం ఇంకా హాలీవుడ్ కాదు, దాని అమ్మ మొగుడు అయిపోతాడు చెప్తున్నా కదా.
గ్రాఫిక్స్ కి ఈ గ్రాఫిక్స్ కి తేడా?
ఓమా అది మనం యూట్యూబ్ లో ఎడిటింగ్ చేసుకునొచ్చు అన్న, ఏమంటారు can master దాంట్లో ఎడిట్ చేసుకునొచ్చు. ఆది పురుష్ ఇది ఎక్కడ అది ఎక్కడ
నాగార్జున దగ్గర 2 నిమిషాలు ఆపేద్దాం మరి సినిమా ఎట్లా తీయాలి?
ఆయన ఇంకా ఇంకా ఆయనకి ఇంకా వాష్రూమ్ అడగడానికి కూడా పనికిరాడు.
మేడం, సినిమా ఎలా ఉంది?
మేడం ఎలా ఉందండి?
ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చా నేను. బాగుంది మూవీ, సెకండ్ హాఫ్ కూడా బాగుంది. Crazy darling crazy.
Visuals ఎలా ఉన్నాయండి?
ఫైన్, అనిమేషన్ టైప్ లో ఉన్నాయి, బట్ ఓవరాల్ హిట్ కొట్టేస్తారు ఈ మూవీ.
మేడం పార్ట్ 2 కోసం వెయిట్ చేసేంత కంటెంట్ పార్ట్ 1 లో ఉందా?
డెఫినెట్లీ లాస్ట్ లో ప్రభాస్ ఇచ్చారు చూడండి, అసలు వెయిటింగ్ ఫర్ సెకండ్ ఎలా ఉండిద్దో చూడాలి.
మహాభారత సీక్వెన్స్ ఎలా ఉందండి?
ఫైన్, ఓ 100% చూపించలేదు, బట్ 70% ఉంది, బట్ కూల్ బాగుంది. దేవరకొండ కనిపించారు, అర్జున్ వేసుకున్నాను, అర్జున్ లో ఉంది. ఫైన్. ఆయనది లాగేం లేదు, బాగానే ఉంది.
అంటే 3 అవర్స్ కూర్చోవచ్చు.
డెఫినెట్లీ పెట్టొచ్చు, టికెట్ వర్త్ బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
10 10 కి 10. ఆయన 5 లో నేను 10 అనేసా.
అన్న, సినిమా ఎట్లుందన్న?
ఎలా ఉంది బ్రో? మేడం ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది. ఎలివేషన్స్ అయితే సూపర్ ఇచ్చారు.
ప్రభాస్ ఎలా ఉన్నాడు?
సూపర్ హ్యాండ్సమ్ ఉన్నాడు. అంటే సలార్ కంటే ఇప్పుడు చాలా బెటర్, సూపర్.
సూపర్ హీరోగా సెట్ అయ్యాడా?
ఆ సూపర్ సూపర్ సెట్ అయ్యాడు. అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ అయితే సూపర్ పవర్ఫుల్.
కమల్ హాసన్ విలన్ రోల్ ఎలా ఉంది?
స్పాయిలర్ అవుతుంది.
నాగేశ్వరి డైరెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుంది. అండ్ గ్రాఫిక్స్ అయితే సూపర్ గా సెట్ అయినాయి. ఒక మార్వల్ మూవీ చూసినట్టు అనిపించింది, అంత బాగుంది.
హాలీవుడ్ స్టాండర్డ్స్ ని మ్యాచ్ చేశాడా?
నేను అదే చెప్తున్నా, మార్వల్ చూసినట్టు అనిపిస్తుంది, చాలా బాగుంది.
Thank you. ఎలా ఉంది బ్రో? అన్న ఎలా ఉంది? అన్న ఎలా ఉంది? మేడం ఎలా ఉంది? ఎలా ఉంది మేడం సినిమా? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది మేడం? ఎలా ఉంది బ్రో?
Super fantastic my cinema అయితే సూపర్ ఉంది.
super బాగుందన్న, క్రేజ్ ఉంది బ్రో.